Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. నేను యాక్చువల్గా ఒక లేఅవుట్లో ఈ లేఅవుట్లో బిట్టు పెట్టానండి. నూట అరవై ఏడు గజాలకు సంబంధించిన ఒక ప్రాపర్టీ. ఇది లేఅవుట్ కంప్లీట్గా బయట నుంచి మీకు చూపిస్తాను చూడండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గర కేవీఆర్ ఉడా లేఅవుట్ అండి. యాక్చువల్గా ఇది లొకేషన్ మనకి కోరుకొండ సైనిక్ స్కూల్ దగ్గరలో వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్. చుట్టుపక్కల చూడండి, ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్లు ఏవి ఉన్నాయో. ఇది కనపడుతుంది ఏంటంటే మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్డు పక్కన లేఅవుట్ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ప్రాపర్టీ యాక్చువల్గా. ఇందులో ఏంటంటే లాస్ట్ నేను పెట్టింది నూట అరవై ఏడు గజాలు అండి. వెస్ట్ ఫేసింగ్ బిట్టు. ప్రైస్ అనేది ఇందులో మనకి రెండు వందల గజాలు కూడా ఉన్నాయి, లేదు నూట అరవై ఏడు కావాలని ఉన్నాయండి. Square yards square yard cost పద్నాలుగు వేలు చెప్తున్నారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిట్ అండి. గోడ పక్కన కనిపించిందా? ఇది కూడా పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఎందుకంటే స్టార్టింగ్ బిట్ కాబట్టి. ఇందులో ఫేజ్ టూలో మనకి బిట్లు ఉన్నాయండి. ఎవరైనా లో కాస్ట్ బడ్జెట్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి బిట్ అండి. అండ్ మీకు ఏమైనా దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్. కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ ఏంటని. బ్యాంక్ లోన్ కూడా సైట్ మీద అవైలబుల్గా ఉంటుందండి.